ఆనంద, దర్శన్ అందరూ కూడా శరణ్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక శరణ్య చాలా కంగారుగా ఉంటే ఆనంద ఏంటి శరణ్య ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య ఏం మాట్లాడుకుంటా ఉంటే అనన్య ఇలా చెప్తూ ఉంటుంది, ఏం లేదా ఆంటీ, సేట్ని పిలిపించి నగలన్నీ కూడా మెరుగు పెట్టించడానికి ఇచ్చాం, అందులో ఎంగేజ్మెంట్ రింగు కూడా వెళ్ళిపోయింది, అందుకనే శరణ్య బాధపడుతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో నువ్వేం బాధపడకు శరణ్య, ఇప్పుడే సేట్జీని పిలిపించి తెప్పిస్తాను అని అనన్య అంటూ ఉంటుంది. అంటే ఇక శరణ్య కూడా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. ఇక అంతలో అనన్య తన ప్లాన్ ప్రకారం సేట్జీని పిలిపిస్తూ ఉంటుంది. అతను నగలన్నీ కూడా ఇచ్చేసి వెళ్తాడు కావాలని. ఇక అనన్య ఆనంద వాళ్ళ ముందు ఆ నగల బాక్సులన్నీ కూడా ఓపెన్ చేసి ఎదురుగా పెడుతూ ఉంటుంది. ఇక అందులో ఆనంద వాళ్ళ పెట్టిన నక్లీస్ను చూసి దర్శన్ వాళ్ళ చెల్లెలు, అమ్మ ఇది మన నక్లీసే కదా, ఆ రోజు అడిగితే వీళ్ళు నగల్లో కలవలేదని చెప్పారు, కానీ వీళ్ళ దగ్గరే ఉంది అని చెప్తూ ఉంటే శరణ్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అనన్య మాత్రం నా ప్లాన్ వర్కౌట్ అయ్యింది అని అనుకుంటూ ఉంటుంది. ఆనంద శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.